ఇండియన్ Geographyలో లాస్ట్ వీడియోకి కొనసాగింపుగా ఈ వీడియో ఉన్నది. అన్ని వీడియోలు కూడా ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి, ఛానల్లో చూడండి. ట్వంటీ థర్డ్ క్వశ్చన్ ఇప్పుడు, భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు లేదా కేంద్రపాలిత ప్రాంతాలు రెండు కంటే ఎక్కువగా అంతర్జాతీయ సరిహద్దులను కలిగి ఉన్నాయి? రెండు కంటే ఎక్కువగా అంతర్జాతీయ సరిహద్దులను కలిగిన రాష్ట్రాలు లేదా కేంద్రపాలిత ప్రాంతాలను అడుగుతున్నాడు. ఆప్షన్ డి అనేటువంటి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నాలుగు నాలుగు రాష్ట్రాలు లేదా కేంద్రపాలిత అంటే మూడు రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతము మూడు అంతర్జాతీయ సరిహద్దులు అంటే మూడు దేశాలతో సరిహద్దులు కలిగి ఉన్నాయి. ఒక కేంద్రపాలిత ప్రాంతం ఏంటంటే ఫస్ట్ లడఖ్ చైనాతోనుంది, పాకిస్తాన్తోనుంది, ఆఫ్ఘనిస్తాన్తోనే ఉంది. ఇక సిక్కిం ఇంకొక రాష్ట్రము నేపాల్తోనుంది, భూటాన్తోనున్నది, చైనాతోనున్నది. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్ విషయానికి వస్తే చైనాతోనుంది, భూటాన్తోనుంది, ఇక్కడ మనకు మయన్మార్తోనుంది. ఇంకొక స్టేటు వెస్ట్ బెంగాల్ బంగ్లాదేశ్తోనుంది, ఇక్కడ నేపాల్తోనున్నది, భూటాన్తోనున్నది. అంతేకాకుండా బంగ్లా వెస్ట్ బెంగాల్కు ఇక్కడ బే ఆఫ్ బెంగాల్ బంగాళాఖాతం కోస్టల్ లైన్ ఉంది. ఈ విధంగా మనకు నాలుగు రాష్ట్రాలు లేదా కేంద్రపాలిత ప్రాంతం, ఒక కేంద్రపాలిత ప్రాంతం, మూడు రాష్ట్రాలు, మూడు దేశాలతోని అంతర్జాతీయ సరిహద్దును కలిగి ఉన్నాయి. సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, లడఖ్ మరియు పశ్చిమ బెంగాల్ మూడు దేశాలతో సరిహద్దును పంచుకుంటున్నాయి. లడఖ్ తన సరిహద్దులను పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మరియు చైనాతో, సిక్కిం తూర్పున భూటాన్తో, పశ్చిమాన నేపాల్ మరియు ఉత్తరాన చైనాతో అంతర్జాతీయ సరిహద్దును పంచుకుంది. అరుణాచల్కి వస్తే చైనా, ఉత్తరాన చైనాతోని, తూర్పున మయన్మార్ మరియు పశ్చిమాన భూటాన్తో అంతర్జాతీయ సరిహద్దును పంచుకుంటుంది. పశ్చిమ బెంగాల్ ఉత్తరాన నేపాల్, తూర్పున బంగ్లాదేశ్ మరియు ఈశాన్యంతో భూటాన్తో అంతర్జాతీయ ఈశాన్యంలో భూటాన్తో అంతర్జాతీయ సరిహద్దును పంచుకుంటుంది. అంతర్జాతీయ సరిహద్దులో మొత్తం పదిహేడు భారత రాష్ట్రాలు ఉన్నాయి. భారతదేశంలో మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి మరియు ప్రపంచంలో ఏడవ అతిపెద్ద దేశం భారతదేశం. బంగ్లాదేశ్, చైనా, భూటాన్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, పాకిస్తాన్ మరియు మయన్మార్తోని ఈ విధంగా సరిహద్దులను కలిగి ఉంది. మాల్దీవులు శ్రీలంకతోని సముద్ర సరిహద్దులను కలిగి ఉంది. ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్, పశ్చిమ బెంగాల్కు బంగ్లాదేశ్తో ఎన్ని కిలోమీటర్ల సరిహద్దు ఉంది? టూ, ఆప్షన్ టూ రెండు వేల రెండు వందల పదహారు పాయింట్ ఏడు కిలోమీటర్ల సరిహద్దు ఉంది పశ్చిమ బెంగాల్కు బంగ్లాదేశ్తో. మనం ఇంతకు ముందు కూడా చెప్పినాం, బంగ్లాదేశ్తోని నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల బార్డర్ షేర్ చేస్తుంది ఇండియా. ఇది fifth longest land border in the world. ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద భూ సరిహద్దు ఇతర దేశంతో అంతర్జాతీయ భూ సరిహద్దు. ఇందులో ఎక్కువగా అయితే వెస్ట్ బెంగాల్ షేర్ చేస్తుంది రెండు వేల రెండు వందల పదిహేడు కిలోమీటర్లు. తక్కువ అంటే అస్సాం షేర్ చేస్తుంది రెండు వందల అరవై రెండు కిలోమీటర్లతోని. ఆ తర్వాత ఎనిమిది వందల యాభై ఆరు కిలోమీటర్లు త్రిపురతో బంగ్లాదేశ్ బార్డర్ ఉంది. నాలుగు వందల నలభై మూడు కిలోమీటర్లతో మేఘాలయతో ఉంది. మూడు వందల పద్దెనిమిది కిలోమీటర్లు మిజోరంతో ఉంది. Twenty fifth question, Bharat Myanmar మధ్య ఉండే సరిహద్దు భద్రతా దళం ఏది?
భారత్ మయన్మార్ మధ్య ఉండే సరిహద్దు భద్రతా దళం. ఆప్షన్ వన్ అస్సాం రైఫిల్స్ పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ఏర్పడ్డది. అతి పురాతనమైన సరిహద్దు, అతి పురాతనమైన పారా పారామిలిటరీ ఫోర్స్ ఇది. ఇక బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ విషయానికి వస్తే భారత్ పాకిస్తాన్ మధ్య, భారత్ బంగ్లాదేశ్ మధ్య ఇది గార్డ్ చేస్తుంది. సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ అనేటువంటిది పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు ఇండియా పాకిస్తాన్కు బార్డర్గా గార్డ్ చేసింది ఇది బార్డర్లో. ఆ తర్వాత ఈ సిఆర్పిఎఫ్ స్థానంలో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్ అనేటువంటిది ఇండియా చైనాకు ఇండియా చైనా బార్డర్ మధ్య ఇది ఉంది, గార్డ్ చేస్తుంది, కాపలా చేస్తుంది. ఇంకా అది కాకుండా ఎస్ఎస్బి ఉంది మనకు, సశస్త్ర సీమా బల్ ఇండో నేపాల్ బార్డర్లో ఉంది. ఇండో భూటాన్ బార్డర్లో ఎస్ఎస్బి మనకు వర్క్ చేస్తుంది. ఇక Assam Rifles old paramilitary force పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ఏర్పడ్డది. మోటో ఏంటంటే friends of the hill people, sentinels of the north east అని అంటారు. హెడ్ క్వార్టర్స్ షిల్లాంగ్లో ఉంది, మేఘాలయ. మినిస్టర్ రెస్పాన్సిబుల్ ఎవరంటే Amit Shah, ministry of home affairs కింద ఇది పనిచేస్తుంది. యాక్చువల్గా దీన్ని sentinels of the north east మరియు friends of the hill people అనేటువంటి మారు పేరు ఉంది ఏఆర్కి, అస్సాం రైఫిల్స్కి. ఇది భారతదేశంలోని పురాతన పారామిలిటరీ ఫోర్స్. వాస్తవానికి పద్దెనిమిది వందల ముప్పై ఐదులో కాచర్ లెవీగా టీ తోటలు మరియు అస్సాంలోని సారవంత మైదానాలను వికృత తెగల నుండి రక్షించడానికి ఒక మిలిషియాగా ఏర్పాటు చేయబడింది. ఈశాన్య భారతదేశంలో బ్రిటిష్ రాజు విస్తరణతో దీని పరిధి పెరిగింది మరియు ఈ ప్రాంతంలో తిరుగుబాట్లకు వ్యతిరేకంగా దీన్ని ఉపయోగించారు. పద్దెనిమిది వందల ఎనభై మూడులో అస్సాం ఫ్రాంటియర్ పోలీసుగా, పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో అస్సాం మిలిటరీ పోలీసుగా, పంతొమ్మిది వందల పదమూడులో ఈస్ట్ బెంగాల్ మరియు అస్సాం మిలిటరీ పోలీసుగా ఈ దళం పునః రూపకల్పన చేయబడింది. ప్రస్తుతం దీనికి పేరు ఈ పేరు అస్సాం రైఫిల్స్ అని పంతొమ్మిది వందల పదిహేడులో వచ్చింది. దీనికి పంతొమ్మిది వందల పదిహేడులో ప్రస్తుతం పేరు వచ్చింది ఇది అస్సాం రైఫిల్స్ అని. స్వాతంత్రం తర్వాత అస్సాం రైఫిల్స్ మంత్రిత్వ శాఖ కింద పనిచేసింది. ట్వంటీ సిక్స్త్ క్వశ్చను, భారతదేశం మాల్దీవుల కంటే విస్తీర్ణంలో సరాసరి ఎన్ని రెట్లు పెద్దది? భారతదేశం మాల్దీవుల కంటే విస్తీర్ణంలో సరాసరి ఎన్ని రెట్లు పెద్దది? ఆప్షన్ త్రీ పదకొండు వేల రెట్లు పెద్దది. ఓకేనా? Maldives is about eleven thousand thirty one times smaller than India. పదకొండు వేల ముప్పై ఒక్క రెట్లు చిన్నది ఇది. ఇండియా లెంత్ ఎంత అంటే ఇది గుర్తుంచుకోవాలి, three two eight seven two sixty three square kilometers, thirty two lakhs eighty seven thousand two sixty three square kilometers. అయితే మాల్దీవ్స్ది లెంత్ ఎంత అని అంటే మా సారీ మాల్దీవ్ది ఏరియా ఎంత అంటే two ninety eight square kilometers, zero point zero one percentage India సైజులో మాల్దీవులు ఉంది. ట్వంటీ సెవెంత్ క్వశ్చన్, నికోబార్ దీవుల్లో చిన్న దీవిని గుర్తించండి.
ఆప్షన్ త్రీ పిలోమిలో. నికోబార్ దీవుల్లో ఉన్న చిన్న దీవి ఏంటంటే పిలోమిలో. దీని ఈ ద్వీపం యొక్క విస్తీర్ణం ఏరియా ఎంతంటే zero point eight two square kilometres లేదా zero point three two square miles. రెండు వేల నాలుగు హిందూ మహాసముద్రం భూకంపం మరియు సునామీకి ముందు పులోమిలో లిటిల్ నికోబార్ ద్వీపానికి అనుసంధానించబడింది. భూకంపం మరియు సునామీ తర్వాత ఇది ఒక ద్వీపంగా మారింది. ఎందుకంటే దాని భూమిలో ఎక్కువ భాగం ఒక చిన్న కొండపై మినహా క్షీణించింది లేదా మునిగిపోయింది. అందువల్ల ఇది ద్వీపంగా మారిపోయింది. నికోబార్ దీవుల్లో చిన్న ద్వీపం ఏంటంటే పులోమిలో zero point two zero point eight two square kilometre దీని area. Twenty eighth question, Scotland of the East అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? స్కాట్లాండ్ ఆఫ్ the east అని చెప్పేసి ఏ రాష్ట్రాన్ని పిలుస్తారంటే మేఘాలయ రాష్ట్రాన్ని పిలుస్తారు. యాక్చువల్గా Shillong Shillong called the Scotland of the East because the rolling hills around the town reminded the British of Scotland. So ఇక్కడ షిల్లాంగ్ పట్టణంలో ఉన్న రోలింగ్ హిల్స్ స్కాట్లాండ్ పోలి ఉంటాయి. అందువల్ల దాన్ని ఏమంటామంటే స్కాట్లాండ్ ఆఫ్ the east అని అంటాం. ఇక్కడ మనకు రాష్ట్రం ఇచ్చింది కాబట్టి మేఘాలయ అని చెప్తాం. మేఘాలయ క్యాపిటల్ షిల్లాంగ్. కింది వాటిలో నికోబార్ దీవుల్లో ఎత్తైన శిఖరం ఏది? నికోబార్ దీవుల్లో ఎత్తైన శిఖరం ఏంటంటే ఆప్షన్ టూ దుల్లియార్ శిఖరం అనేటువంటిది నికోబార్ దీవుల్లో ఎత్తైన శిఖరం. Mount Tuliar is a mountain on Great Nicobar Island. ఎంత ఉందంటే దీని elevation six forty two metres height ఉంది ఇది, లేదా రెండు వేల ఒక వంద ఆరు అడుగుల ఎత్తు ఉంది మౌంట్ తులియార్. ఓకేనా, నికోబార్ ఐస్లాండ్లో అతిపెద్ద ఎత్తైన శిఖరం అన్నటువంటిది Tuliar. Question number three zero thirty, sooty tern అనేది ఏ కా ఏ కేంద్రపాలిత ప్రాంతపు పక్షి? సూటి టెర్న్ అనేది ఏ కేంద్ర పాలిత ప్రాంతపు పక్షి? ఆప్షన్ త్రీ లక్షద్వీప్. ఓకేనా, లక్షద్వీప్. సూటి టెర్న్ యొక్క సైంటిఫిక్ నేము ఓనికోప్రియాన్ ఫస్కేటస్. ఓకేనా, శాస్త్రీయ నామం ఇది. It is the state bird of Lakshadweep. Sooty tern అనేటువంటిది లక్షద్వీప్ యొక్క స్టేట్ బర్డ్. దీని యొక్క శాస్త్రీయ నామము ఇది. ఎయిట్ డిగ్రీ ఛానల్ కింది వాటిలో ఏ దీవి ద్వారా పోతుంది? ఎయిట్ డిగ్రీ ఛానల్ కింది వాటిలో ఏ దీవి ద్వారా ఏ దీవి ద్వారా పోతుంది? ఆప్షన్ త్రీ మినికాయ్ దీవి ద్వారా. ఎయిట్ డిగ్రీ ఛానల్ అనేటువంటిది మ్యారిటైమ్ బార్డర్, సముద్ర సరిహద్దు ఇది ఇండియాకు మాల్దీవ్స్కు. ఓకేనా, ఈ divide the Maldives from the Minicoy Islands. Minicoy ఐలాండ్స్ను మాల్దీవ్స్ను వేరు చేస్తుంది. ఓకేనా, ఈ నేమ్ ఎందుకు వచ్చిందంటే it is so named because it is located north of the equator on the eight degree line of లాటిట్యూడ్కు.
ఉత్తరంగా ఉంది ఇది, ఈ డిగ్రీ లాటిట్యూడ్కి ఉత్తరంగా ఉంది. అదేవిధంగా మినికాయ్ ఐలాండ్ను మాల్దీవ్స్ను వేరు వేరు చేస్తుంది. Maritime border between India and Maldives. Thirty two question, కింది వాటిలో ఏ దీవులను the window of French కల్చర్గా పిలుస్తారు? The window of French culture. Option three పుదుచ్చేరిని the window of French కల్చర్గా పిలుస్తారు. భారతదేశపు తూర్పు పశ్చిమ కొనల మధ్య దూరం ఎంత? భారతదేశపు తూర్పు పశ్చిమ కొనల మధ్య దూరం ఎంత అనంటే option four two nine double three kilometres, రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కిలోమీటర్సు. నార్త్ టు సౌత్ ఎంత ఉందంటే మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్ల లెంత్ ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఏడు మైల్స్ అంటాం మనం, one nine nine seven miles. అదేవిధంగా ఈస్ట్ టు వెస్ట్ ఎంత ఉందంటే two nine double three kilometres ఉంది, one eight double two miles. ఇది ఇండియా యొక్క మెజర్స్. సర్ క్రీక్ అనేది ఏ రెండు దేశాల మధ్య వివాదాస్పదం అయ్యింది? ఒకటి ఇండియా పాకిస్తాన్ మధ్య. ఓకేనా, సర్ క్రీక్ అనేది ఈ రెండు దేశాల మధ్య వివాదాస్పదమైనటువంటిది. థర్టీ ఫిఫ్త్ క్వశ్చన్, నేపాల్ ఎన్ని భారత రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటుంది? నేపాల్ ఎన్ని భారత రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటుంది? ఆప్షన్ టూ ఐదు భారత రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటుంది నేపాల్. ఓకేనా, ఇది నేపాలు ఉత్తరాఖండ్తోని, ఉత్తరప్రదేశ్తోని, బీహార్తోని, నెక్స్ట్ వెస్ట్ బెంగాల్తోని, ఆ తర్వాత సిక్కింతోని సరిహద్దును పంచుకుంటుంది. ఓకేనా, five Indian states Uttarakhand, Uttar Pradesh, Bihar, West Bengal, Sikkim share a land border with Nepal. ఓకేనా, ఇందులో ఎక్కువగా ల్యాండ్ బార్డర్ దేంతో ఉందని అడుగుతాడు, బీహార్తోని ఉంది ఎక్కువ land border. Thirty six question, ఒకే ఒక రాష్ట్రంతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు ఎన్ని? ఒకే ఒక రాష్ట్రంతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు ఎన్ని అంటే రెండు రాష్ట్రాలు ఉన్నాయి ఈ విధంగా ఒకే ఒక రాష్ట్రంతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు. అవి ఏంటంటే ఇక్కడ చూడండి, సిక్కిం వెస్ట్ బెంగాల్తో మాత్రమే సరిహద్దును కలిగి ఉంది. ఇక మేఘాలయ, ఇక్కడ ఉన్న మేఘాలయ దేంతో ఉన్నదంటే ఓన్లీ అస్సాంతో ఉన్నది. ఈ విధంగా భారతదేశంలో రెండు రాష్ట్రాలు సిక్కిం మరియు మేఘాలయ. సిక్కిం అయితే వెస్ట్ బెంగాల్తోని, మేఘాలయ అయితే అస్సాంతోని సరిహద్దును కలిగి ఉన్నాయి.